సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చిరంజీవి గారు నెక్స్ట్ ఇయర్ ఎలాగైనా తన 3 సినిమాలు రిలీజ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకుంటున్నట్లుగా ఒక వార్త వైరల్ అవుతుంది సార్. అంటే మరి 3 సినిమాలు రిలీజ్ అయ్యే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుందా అని చెప్పేసి, అంటే మామూలుగా మనం చూస్తూ వస్తున్నాం, ఇప్పుడు 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో ఒక సినిమా రావడమే కష్టంగా మారిపోయింది స్టార్ హీరోల దగ్గర నుంచి. అటువంటి తరుణంలో మరి ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు 3 సినిమాలు నెక్స్ట్ ఇయర్ రిలీజ్ అవుతాయా? ఆల్రెడీ 2 కన్ఫర్మ్ అయ్యాయి, మరి ఇంకోటి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా సార్?
అంటే ఇప్పుడు అదేమో షూటింగ్ అయిపోయి టెక్నికల్ వర్క్ చాలా ఉండటం చేత అది సమ్మర్కి వెళ్ళింది విశ్వంభర.
విశ్వంభర.
రెండో సినిమా సంక్రాంతికి అని చెప్తున్నారు, కానీ పండగకి వస్తున్నారు మన శంకర వరప్రసాద్ గారు అని అన్నారు, కానీ ఏ పండక్కి అనేది చెప్పలేదు. ఇంకా సంక్రాంతికి అని ప్రపంచం అంతా అనుకుంటోంది, వారు కూడా అలాగే అంటున్నట్టుగా నటిస్తున్నారు, కానీ ఇంతవరకు డేట్ అనౌన్స్ చేయలేదు ఆ సినిమాకి. డేట్ అంటే 14వ తారీఖు ఆల్రెడీ ఒక సినిమా అనౌన్స్మెంట్ అయింది.
అవును.
సో ఆ సినిమా మీద ఇది పోటీగా రిలీజ్ అవుతుందా, అసలు దీనికి పోటీ ఏమిటి, చిరంజీవి సినిమాకి పోటీ ఏమిటి అనేది ఒక గొడవ. కానీ ఇప్పటి వరకు డేట్ ఎందుకు అనౌన్స్ చేయలేదు? 14 15 ఏదో డేట్ రావాలి. రాజాసాబ్ 9 అని చెప్పారు. రెండోది నవీన్ పోలిశెట్టి సినిమా 14వ తారీఖు అని చెప్పారు. మరి ఇది 14 వేస్తారా 15 వేస్తారా, ఒక క్లారిటీ ఇంకా రాలేదు. పైగా రవితేజ సినిమా కూడా అదే టైంలో ఉండొచ్చు అని అంటున్నారు. అది ఉంటుందా లేదా అనేది డౌటే, కానీ అది కూడా వినిపిస్తుంది. శర్వానంద్ సినిమా ఆల్రెడీ వాళ్ళు అనౌన్స్ చేసేసారు.
అవును.
కాబట్టి రవితేజ ఉన్నా లేకపోయినా వీళ్ళిద్దరూ గ్యారంటీగా రేసులో ఉంటారు. చిరంజీవి సినిమాకి వెళ్ళొచ్చిన ఆడియన్స్ని తమ సినిమా వైపు అట్రాక్ట్ చేయగలము అనే కాన్ఫిడెన్స్తో వస్తున్నారు అని చెప్తున్నారు. సో ఆ రెండు సినిమాల రిలీజులు ఉంటాయి. ఆ రెండు సినిమాల రిలీజులు ఉంటాయి. బాబీకి ఒక సినిమా చేస్తారని హామీ ఇచ్చాడు ఆయన. ఆల్రెడీ ఆ పనిలో ఉన్నాడు ఆయన. స్క్రిప్ట్ ఆ గొడవ నడుస్తుంది, ఇంకా సెట్స్ మీదకి వెళ్ళలేదు. ఇదే టైంలో రాజాసాబ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పిక్చర్ ఏమిటి అని మారుతిని అడిగిన సందర్భంగా వారు చిరంజీవి గారికి ఒక లైన్ చెప్పాను, ఆయన ఓకే అన్నాడు. ఆల్మోస్ట్ సినిమాకి సంబంధించి ఒక క్లారిటీ ఉంది నాకు, ఎవరు అవునన్నా కాదన్నా ఆ ప్రాజెక్ట్ ఉంటుంది అనేది ఆయన ఒక క్లారిఫికేషన్ ఇచ్చాడు. కాబట్టి అది అధికారికంగా ఎవరు ఏమిటి ప్రొడ్యూసర్ ఎవరు అనేది బయటకు రాలేదు, కానీ మారుతితో ఒక సినిమా ఉండబోతోంది చిరంజీవిది అనేది దాదాపు ఖాయమైనట్టుగానే మాట్లాడుకుంటున్నారు బయట. వీటన్నిటితో పాటు వెంకీ అట్లూరి సినిమా ఒకటి ఉండే ఛాన్స్ ఉందని ఆయనే చెప్పుకున్నాడు. చిరంజీవి గారే తెర మీద అంటే వేదిక మీద చెప్పాడు. ఆయన ఒక ఫంక్షన్లో మాట్లాడుతూ అతను చెప్పిన లైన్ ఏదో తనకి బాగా అనిపించిన విషయాన్ని ఆయన ప్రస్తావించాడు. కాబట్టి వెంకీ అట్లూరితో సినిమా ఉంటుంది. తన లక్కీ భాస్కర్తో కొంచెం ఇంటలెక్చువల్ ఏరియాలో ఏదో కొంత అంటే కంటెంట్ బాగా చేయగలడు అనేటువంటి ఒక ఇమేజ్ సంపాదించుకున్నాడు అతను.
అయితే ఇప్పుడు చిరంజీవితో వెంకీ అట్లూరి చేయబోతున్న లైను అది కూడా ఎంటర్టైనింగ్ హీరోయిజం మీదే నడుస్తుంది. హిల్లారియస్గా నవ్వుతారు జనాలు, విపరీతంగా నవ్వులు పూయించేటువంటి సినిమా అన్నట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మనశంకర్ వరప్రసాద్ గారు కూడా అది కూడా ఎంటర్టైన్మెంట్ మీద నడిచే కథే. బాబీ చేస్తున్నటువంటి సినిమా కూడా అదే లైన్లో ఉంటుందని అంటున్నారు. ఇప్పుడు వెంకీ అట్లూరి సినిమా కూడా అదే అంటున్నారు. మారుతి కూడా అలాంటి సినిమాయే చేస్తాడు. జనరల్గా ఆయన ఆ ఏరియాలో స్ట్రాంగ్ కాబట్టి తను ఎక్కడ స్ట్రాంగో ఆ సినిమాయే చేస్తాడు తప్ప లూజ్గా ఉండే చోట సినిమా చేయరు. రెండోది, వీళ్ళందరికీ కూడా చిరంజీవిలో ఎంటర్టైనింగ్ హీరోయిజం అనేది బాగా పలుకుతుంది, వర్కౌట్ అవుతుంది, మార్కెట్కి కనెక్ట్ చేస్తుంది ఆ కంటెంట్ అనేటువంటి ఒక నమ్మకం బలంగా ఉన్న డైరెక్టర్లు వీళ్ళందరూ. అందుకని వరుసగా ఆయన ఎంటర్టైన్మెంట్ పునాదిగా ఉన్నటువంటి సినిమాలే చేస్తున్నాడు, ఒక్క విశ్వంభర తప్పిస్తే.
ఓకే.
విశ్వంభర అనేది ఒక ఫ్యాంటసీ జోనరు, అది తప్ప మిగిలిన సినిమాలన్నీ ఎంటర్టైన్మెంట్ పునాదిగా వస్తున్న సినిమాలే అనేది అర్థమైపోతుంది. మరి ఈ సినిమాలు వరుసగా రిలీజులు పెట్టేస్తే మొనాటనస్గా అనిపిస్తే ఇందులో దేన్నైనా ఒకదాన్ని తిరస్కరించే ఛాన్స్ ఉంది జనాలు అనేటువంటి భయం అభిమానుల్లో కనిపిస్తోంది. చిరంజీవి గారితో ఏ రసమైనా పండుతుంది, అడపాదడపా ఎంటర్టైన్మెంట్ కొంచెం డోస్ పెంచిన సినిమాలు బాగా ఆడిన చరిత్ర ఉంది. రౌడీ అల్లుడు, దొంగ మొగుడు ఆ తరహా క్యారెక్టర్లు ఆయన మీద బాగా వర్కౌట్ అవుతాయి. కానీ ఒక సీరియస్ కంటెంట్ కూడా ఉండాలి సినిమాలో. అలా కాకుండా టోటల్గా అదే పద్ధతిలో పెడదామంటే ఒక్కొక్కసారి వికటించే ప్రమాదం ఉంది. ఆల్రెడీ ఒక వికటించిన ఫలితం చూశాడు ఆయన, భోళాశంకర్ అలా వికటించినటువంటి పరిస్థితి. శ్రీముఖితో ఆయన చేసినటువంటి విన్యాసాలన్నీ కూడా ఎంటర్టైన్మెంట్ అని డైరెక్టర్ గారు అనుకున్నాడు, కానీ ప్రపంచం అనుకోలేదు. ప్రపంచానికి వెగటు పుట్టి అసహించుకునే పరిస్థితికి తీసుకొచ్చి ఏమిటి గోళ అనేటువంటి ఆ వాతావరణంలో సినిమా డిజాస్టర్ అయింది. ఇప్పుడు ఆ కష్టం నుంచి బయటపడటం కోసం ఆయన వరుస సినిమాలు చేస్తున్నాడు. రేపు నెక్స్ట్ ఇయర్ అయితే 2 గ్యారంటీగా రిలీజులు ఉంటాయి. బాబీ సినిమా సంక్రాంతికి వెళ్ళొచ్చు బహుశా.
నెక్స్ట్ 2027.
అవును, నెక్స్ట్ సంక్రాంతికి వెడుతుంది అది.
Okay.
Next సంక్రాంతికి ఆ సినిమా పెడితే నెక్స్ట్ సమ్మర్కి మారుతి సినిమా కానీ వెంకీ అట్లూరి సినిమా కానీ ఉంటుంది. 2 రిలీజులు గ్యారంటీగా పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
ఓకే.
సంవత్సరానికి 2 రిలీజులు ఉండాలి అని ఆయన అనుకోవడం అనేది మంచిదే. అంటే ప్రభాస్ గారు అన్నాడు ఆ మాట గతంలో ఆదిపురుషు ఈవెంట్లో, ఏడాదికి 2 సినిమాలు ఉంటే బాగుంటుంది స్టార్ హీరోకి, నేను ఆ ప్రయత్నం చేస్తున్నాను, మనం ఇతర అంటే వివాదాల జోలికి వెళ్ళొద్దు, హ్యాపీగా సంవత్సరానికి 2 రిలీజులు ప్లాన్ చేసుకుందాం అని ఫ్యాన్స్కు పిలుపునిచ్చాడు ఆయన.
అవును.
ఇప్పుడు ఆయన విషయంలో అది అయినా కాకపోయినా చిరంజీవి గారి విషయంలో క్లారిటీ ఉన్నట్టుగా కనిపిస్తోంది. లైనప్ చూస్తే 2 సంవత్సరాలకి ఆయన నిండా సినిమాలు ఉన్నాయి చేతి నిండా.
ఓకే.
కాబట్టి 28కి ఏం చేస్తాడు చిరంజీవి అని మాట్లాడుకునే పరిస్థితి.
మధ్యలో ఓదెల మూవీ కూడా ఉంది సార్, నాని.
అవును, అది సీరియస్ కంటెంట్ సినిమా కావచ్చు.
ఓకే.
శ్రీకాంత్ ఓదెలతో నాని ప్రొడ్యూసర్గా చేస్తున్న సినిమా అది కొంత సీరియస్ కంటెంట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది.
ఓకే.
అదొకటి తప్ప మిగిలినవన్నీ ఒకే జానర్ సినిమాల్లా కనిపిస్తున్నాయి. ఇవి కొంచెం డిఫరెంట్గా వెళ్ళకపోతే మాత్రం ఇందులో ఎవరో ఒకళ్ళు సినిమా పేలే అవకాశం ఉంది.
ఓకే.
అందుకని కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఎంత బాస్ ఉన్నా కానీ బాక్స్ ఆఫీసును కొట్టేయటం అంత ఈజీ కాదు ప్రస్తుతం ఉన్న కండిషన్స్లో అనేటువంటి కొన్ని అనుభవాలు, బోళాశంకర్ ఆచార్య లాంటి అనుభవాలు నెమరవేసుకుని గత స్మృతులు అంటే అలాంటి దెబ్బలు తగలకుండా జాగ్రత్త తీసుకోవడం అవసరం. అందుకని కొంత కేర్ తీసుకుని ఈ లైనప్ బాగానే ఉంది కానీ హడావిడి బాగానే ఉంది, వరుస సినిమాలు బాగానే ఉన్నాయి కానీ కంటెంట్కు సంబంధించి.